nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి వ్యవస్థాపకుడు పెళ్లకూరు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ పార్టీ పోటీ చేస్తుందని, nellore జిల్లా నుండి ఎంపీ అభ్యర్థి డాక్టర్ మారం సుధాకర్, నలుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించారు. ఈ సందర్భంగా మేనిఫెస్టో ప్రకటిస్తూ ప్రత్యేక హోదా, ప్రభుత్వ రంగ సంస్థలను విభజించాలని, పోలవరం పూర్తి చేయాలని, కృష్ణా గోదావరిలో చమురు సహజ వాయువులకు ఆంధ్రాకు యాభై శాతం వాటా ఇవ్వాలని, విశాఖ ఉక్కుకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని తమ మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మారం సుధాకర్, రమేష్ బాబు, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి, ఐదు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు పాల్గొన్నారు.
పెళ్లకూరు సురేందర్ రెడ్డి. నేను రెండు వేల ఒకటి నుంచి ప్రత్యేక రాష్ట్రం కోసం జయాంధ్ర ఉద్యమం చేసింది నేనే, అది మీ అందరికీ సుపరిచితులే మీరు. పోతే ప్రత్యేకంగా ఒక రాజకీయ వేదిక ద్వారానే ఈ రాష్ట్ర సమస్యలు పరిష్కారం అవుతాయని రెండు వేల పన్నెండులో నేను రాజకీయ పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ నుంచి ఇప్పటిదాకా దాదాపు ఒక అరవై మంది అభ్యర్థులు మన పార్టీలో కంటెస్ట్ చేశారు. పోతే ఈరోజు మీకు పరిచయం చేయాల్సిన వ్యక్తులు మా మహదేవ్ సారు, ఈయన మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు. పోతే మా nellore పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మారం సుధాకర్ గారు, ఆయన అందరికీ సుపరిచితులే. అదేవిధంగా nellore జిల్లాలోనే కాకుండా వివిధ జిల్లాల్లో హాస్పిటల్స్ పెట్టి, అదేవిధంగా ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపులు పెట్టి ఈ జిల్లాలో వైద్య సేవ అనే దానికి అర్థం తెచ్చినటువంటి మా మారం సుధాకర్ డాక్టర్ గారిని nellore పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం. అదేవిధంగా మా దుడ్డు రమేష్ బాబు గారు, ఈయన పోస్టల్ యూనియన్లో ఎస్సీ ఎస్టీ విభాగంలో all India president plus general secretary, present గౌరవ అధ్యక్షులుగా ఉంటూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు జయాంధ్ర ఉద్యమంలో కూడా చిన్న వయసులో నిరాహార దీక్ష చేశాడు. అదేవిధంగా ఈ ప్రైవేట్ పోస్టల్ ఉద్యోగస్తుల సమస్యల కోసం ఢిల్లీలో అనేక కార్యక్రమాలు చేసి, చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ పబ్లిక్లో కానీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మా రమేష్ బాబు గారిని తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పరిచయం చేస్తున్నాను. పోతే మా మిత్రులు సయ్యద్ బాషా గారు, ఆయన అనేక ట్రేడ్ యూనియన్ కార్యక్రమాల్లో కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన వచ్చి మన nellore టౌను అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన్ని ప్రకటిస్తున్నాము. పోతే మా నర్సన్న గారు, ఆయన ఆయన బాగా, ఎందుకంటే పేరిశెట్టి నర్సయ్య గారు ఆయన గతంలో అనేక ఉద్యమాల్లో అనేక కార్యక్రమాల్లో ఉన్నారు. ఆయన ఆయన్ని రూరల్ అభ్యర్థిగా ఆయన్ని ప్రకటిస్తున్నాం. అదేవిధంగా మా మిత్రులు షాజహాన్ అని ఆయన సివిల్ ఇంజనీరు వస్తున్నాడు, ఒక టూ మినిట్స్లో వస్తాడు. ఆయన సర్వేపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా ఐదు మందిని సెంటిమెంట్గా ఈరోజు ప్రకటిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నూరు నుంచి నూట ఇరవై మంది అభ్యర్థులు ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ద్వారానే పోటీ చేస్తున్నారు. పోతే నా ఒక్క పార్టీయే కాదు, నేను ఆంధ్ర యునైటెడ్ ఫ్రంట్ అని ఒక పదమూడు పార్టీల కూటమిని కలిపి పోటీ చేస్తున్నాం. మేజర్గా మన పార్టీ అయితే వంద పై చేస్తుంది. రెండు వందల నియోజకవర్గాల్లో మనం పోటీ చేస్తున్నాము. పోతే బీ ఫామ్స్ అయ్యి మా సోదరులు అందిస్తారు. తర్వాత మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
మ్యానుఫ్యాక్చరింగ్ జోన్, అక్కడ రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి. రెండు వేల ఎకరాలు ఆల్రెడీ ఇచ్చింది ప్రభుత్వం, అది డెవలప్ చేయరు. కానీ జహీరాబాద్ చేస్తారు. అలాగే పోలవరం నిర్వాసితులకు డబ్బులు ఇవ్వరు. నిర్వాసితులకి డ్యామ్ కట్టడానికి సంబంధం ఉంది, వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చేసారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఇవ్వరు. గంగవరం ఈ నిమిషంలో అక్కడ జరుగుతోంది యుద్ధం, పోలీసులు లాఠీలతో కొడుతున్నారు వాళ్ళు, ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి నాకు. కానీ వాళ్ళకి అమర్నాథ్ రెడ్డి మినిస్టర్, ఆయన యొక్క సాక్ష్యంగా జూలై ఇరవై మూడవ సంవత్సరంలో అగ్రిమెంట్లు సైన్ ఉన్నాయి, నా దగ్గర కాపీ ఉంది, చూపిస్తాను. దాని ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన ఇవ్వకపోగా అడిగితే కొట్టిస్తున్నాడు. అంటే ఒక్క విధంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం అన్నది ఆత్మగౌరవం ఏమీ లేకుండా ఇది ఒక అనాథ రాష్ట్రం అయిపోయింది, అదానీ రాష్ట్రం అయిపోయింది. బీజేపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అయితే వీళ్ళని మనం ఏం చేయలేమా? చెయ్యగలమండి, చెయ్యగలం. మన రాష్ట్రం నుంచి ప్రతి సంవత్సరము రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల గ్యాస్ పట్టుకుపోతున్నారు వీళ్ళు. అది రిలయన్స్ కంపెనీ సంపాదనలో ముప్పై శాతం మన రాష్ట్రం నుంచి వెళ్ళే గ్యాస్ ద్వారానే వస్తుంది. ఓఎన్జీసీకి వచ్చే సంపాదనలో సగభాగం మన రాష్ట్రం నుంచే వస్తుంది. మనము గనక చమురు సత్యాగ్రహం చేసి ఒక్క బ్యారెల్ గ్యాస్, గాడిమోగ అని ఒక ప్రాంతం ఉంది, కాకినాడ నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం అది. ఓడల రేవు అని ఉంది, అమలాపురం నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం, సురనైని యానం. ఈ మూడు ప్రాంతాల నుంచే వీళ్ళు రెండు లక్షల యాభై వేల కోట్ల గ్యాస్ పట్టుకుపోతున్నారు. అది దిగ్బంధం చేశామా ఊపిరాడదు ప్రభుత్వానికి. కారణం ఎందుకంటే భారతదేశపు స్టాక్ మార్కెట్లో రిలయన్సే దిగ్గజం. ఇరవై లక్షల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ స్టాక్ మార్కెట్లో, ఇండియన్ స్టాక్ మార్కెట్లో రిలయన్స్ ఉంది. రిలయన్స్ సంపాదనలో ముప్పై శాతం మన ఆంధ్ర రాష్ట్రం నుంచి గాడిమొగ నుంచి వెళ్ళే డి సిక్స్ అనే వెల్లు నుంచి వెళ్ళే గ్యాస్ నుంచే వస్తుంది. మనము గనక చమురు ఆపాము, మొన్న అదానీ దెబ్బకి రెండు లక్షల కోట్లే పడిపోయింది. కానీ మనం చమురు ఆపేసేస్తే గ్యాస్ నాలుగు ఐదు లక్షల కోట్లు ఒక్కరోజు అప్ప అప్పర్ సర్క్యూట్లో పడిపోతాయి అన్ని.
రిలయన్స్ పడిందంటే అన్ని పడిపోతాయి స్టాక్ మార్కెట్లో అన్ని షేర్లు. ఒక్క రోజులో పది లక్షల కోట్లు ఆవిరైపోతుంది. ఇది మనము ఎన్ని రోజులు గాడి మొక్కలో కూర్చుంటో అన్ని రోజులు కూడా స్టాక్ మార్కెట్ పడిపోతూనే ఉంటుంది. ఒక్క ఆంధ్ర ఇండియన్ స్టాక్ మార్కెటే కాదు, బీపీఎల్ అంటే బ్రిటిష్ పెట్రోలియం లిమిటెడ్, ఇది నాస్డాక్ లో రిజిస్టర్డ్ స్టాక్. వీళ్ళకి కూడా ముప్పై మూడు శాతం వాటా వాటా ఉంది గాడిమొగ దీనిలో. వీళ్ళ స్టాకులు కూడా పడిపోతాయి. ఇది ఒక హెచ్చరిక కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రంలో నాటకాలు ఆడుతున్న రాష్ట్ర పార్టీలకు ఒక హెచ్చరిక చేస్తున్నాం. మర్యాదగా మీరు సాధిస్తారా సరి, ఎంతసేపటికి రాయి ఇసిరాడని వాడంటాడు, వీడేమో వీడు దొంగిలించాడని వాడంటాడు, తీరా చూస్తే ఇద్దరు దొంగలే, నువ్వు దొంగ నువ్వు దొంగ అంటున్నారు. ఎవరు రాష్ట్రాన్ని కాపాడేది? భారతదేశపు నిరుద్యోగంలో, పట్టభద్రుల నిరుద్యోగంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది, ఇరవై ఐదు శాతం. దేశం మొత్తానికి పన్నెండు శాతం అయితే నిరుద్యోగం, మన రాష్ట్రం ఇరవై ఐదు శాతం. ఎందుకు వచ్చింది మనకంత కర్మ? ఒక కువైట్ దేశం కన్నా కూడా సంపన్నమైంది ఆంధ్ర రాష్ట్రం. కువైట్ దేశంలో ఆరు వందల అరవై ఐదు బిలియన్ క్యూబిక్ ఫీట్ గ్యాస్ మాత్రమే వస్తుంది, అంటే కన్వర్ట్ చేస్తే యాభై ఎంఎంఎస్సిఎండి. కానీ మన రాష్ట్రంలో యాభై ఐదు ఎంఎంఎస్సిఎండి గ్యాస్ పట్టుకుపోతున్నారు ప్రతిరోజు వీళ్ళు. ఈ రోజు దాకా అరవై ఐదు లక్షల కోట్ల గ్యాస్ పట్టుకుపోయారు. ఇంకా మన దగ్గర నూట అరవై ఐదు లక్షల కోట్ల గ్యాస్ ఉంది. ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల గ్యాస్ ఉంది మన దగ్గర. అంటే భారతదేశపు అప్పంతా. ఇంత సంపద మన దగ్గర పెట్టుకొని పది పోర్ట్లు కాజేశారు. మీ పక్కనే ఉన్న nellore కృష్ణంపట్నం పోర్టు, అది ఎలా లాగేశారో మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, నాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే అక్కడ సీనియర్ లెవెల్లో పనిచేసిన మనిషి నాకు చాలా ఆప్తుడు, గుంటూరు జిల్లా ఆయన. ఆయన క్లియర్ గా చెప్పాడు, ఐఆర్సిటీసీతో రైల్వే మినిస్ట్రీతో ఓవర్ లోడింగ్ క్లెయిమ్.